తెలంగాణ IT పరిశ్రమల శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు ఆధ్వర్యంలో శ్రీ దత్తాత్రేయ స్వామి మూడవ వార్షికోత్సవ మహోత్సవంలో తెలంగాణ డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క, ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఎమ్మెల్యేలు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. మంగళవారం మంథని నియోజకవర్గం తెలంగాణ IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు సొంత గ్రామమైన ధన్వాడలో మంత్రి శ్రీధర్ బాబు ఆధ్వర్యంలో శ్రీ దత్తాత్రేయ స్వామి ఆలయం మూడవ వార్షికోత్సవ మహోత్సవంలో తెలంగాణ డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క, ఎమ్మెల్యేలు విజయ రమణారావు, మక్కాన్ సింగ్, ప్రేమ్ సాగర్ రావు, గండ్ర సత్యనారాయణ, ప్రభుత్వ విప్ లక్ష్మణ్ కుమార్ పాల్గొని స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. డిప్యూటీ సీఎం ఎమ్మెల్యేలను స్వామివారి శేషవస్త్రాలతో మంత్రి శ్రీధర్ బాబు ఘనంగా సన్మానించారు. స్వామివారి తీర్థ ప్రసాదాలను అర్చకులు అందజేశారు. అనంతరం IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు నివాసంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో మంత్రి శ్రీధర్ బాబు, డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క మాట్లాడారు. పార్లమెంట్ ఎన్నికల కోడ్ ముగిశాక ప్రజా సంక్షేమ పథకాలు అర్హులకు అందుతాయని వారు తెలిపారు. విపక్షాలు చేస్తున్నటువంటి రాద్ధాంతాలను ప్రజలు పట్టించుకోవద్దని వారు సూచించారు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అనుకున్న పార్లమెంట్ స్థానాలు గెలిచి తీరుతుందని వారు తెలిపారు. పార్లమెంట్ ఎన్నికల్లో కష్టపడ్డ అటువంటి కార్యకర్తలకు వారు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ అంటే పేదల పార్టీ అని, సంక్షేమానికి ప్రజాసేవకు ఎల్లప్పుడూ ముందుంటామని వారు పేర్కొన్నారు. ఆగస్టు పదిహేను లోపు తెలంగాణ రైతులందరికీ రెండు లక్షల రుణం మాఫీ చేసి తీరుతామని మరోసారి వారు ప్రకటించారు. కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ప్రజలంతా కాంగ్రెస్ వైపు ఉన్నారని వారు తెలిపారు. స్వగ్రామంలో శ్రీ దత్తాత్రేయ స్వామి వార్షికోత్సవం ఘనంగా జరుపుకోవడం చాలా ఆనందకరంగా ఉందని వారు తెలిపారు.